అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-60 విందాం. వినోద్తో కాల్ మాట్లాడిన తర్వాత హర్ష కిందకు వెళ్ళాక సుశీల గారు హర్షకు బ్రేక్ఫాస్ట్ వడ్డిస్తూ, కన్నయ్య, మనం ఎల్లుండి మన ఊరికి వెళ్లాల్సింది. మనం అక్కడ ఎన్ని రోజులు ఉండాల్సి వస్తుందో తెలియదు. అందుకే ఈ 2 రోజుల్లో ఇక్కడ చూసుకోవాల్సిన పనులేమైనా ఉంటే వాటిని తొందరగా చేసుకున్నారు ఆవిడ. దాంతో హర్ష తింటూనే కాస్త విసుగ్గా, ఇంత సడన్గా ఊరేంటిమా అని అడిగాడు. సడన్గా ఏం కాదులే కన్నయ్య, ఇది ఎప్పటి నుంచో అనుకుంటుందే అన్నారు సుశీల గారు. ఇంత అర్జెంటుగా ఊరు వెళ్లాల్సినంత అవసరం ఏమొచ్చిందిమా అని అడిగాడు హర్ష. అక్కడికి వెళ్ళాక నీకే అర్థమవుతుందిలే కన్నయ్య. ఆ మాటకి ఇంకా హర్ష ఏం మాట్లాడకుండా తినడం కంప్లీట్ చేసుకుని ఆఫీస్కి వెళ్ళిపోయాడు. సుశీల గారి ఇంట్లో అందరికీ కూడా విషయం చెప్పి ఊరు వెళ్ళాలని చెప్పడంతో, నేను వస్తాను కాబట్టి ఇక్కడ మన బిజినెస్ హ్యాండిల్ చేయడానికి ప్రణయ్ ఇక్కడే ఉంటాడు, లేదంటే జితేంద్ర ఒక్కడే అయిపోతాడు, నువ్వేమంటావు ప్రణయ్ అని విజయ్ గారు అనడంతో, నేను అదే చెప్దాం అనుకున్నాను డాడీ, అసలే నెక్స్ట్ 2 వీక్స్ చాలా బిజీ షెడ్యూల్స్ ఉన్నాయి మనకి అన్నాడు ప్రణయ్. దాంతో పద్మ అందుకుంటూ, నాకు కూడా రావడానికి కుదరదత్తయ్య, ఎందుకంటే మన హాస్పిటల్స్ వేరే సిటీస్ అండ్ విలేజెస్లో కూడా పెట్టే ఆలోచనలో ఉన్నాం కాబట్టి as a dean and hospital హెడ్గా దానికి సంబంధించిన పనులు నాకు చాలా ఉన్నాయి. సో నేను కూడా డ్రాప్ అత్తయ్య గారు. అలాగే బన్ను చిన్నులకు దగ్గరలో ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా డ్రాప్ అంది పద్మ. దాంతో సుశీల గారు, సర్లే హర్ష వస్తానన్నాడు కాబట్టి ఇక శ్రావ్యకు కూడా విషయం చెప్పాలన్నారు. అయితే అక్కడే ఉన్న చరిత, మీరేం బాధపడకండి అత్తయ్య, పద్మక్క వాళ్ళు రాకపోయినా మేము వస్తాంలే, ఎలానో చాణక్య గారు కూడా కాస్త స్ట్రెస్ రిలీఫ్కి ఏదైనా అకేషన్కి వెళ్దాం అనుకుంటున్నారు, సో అది ఆయన సొంతూరే కాబట్టి ఆయన కూడా వస్తారని చెప్పింది చరిత. మొన్న జరిగిన ఇన్సిడెంట్కి సుశీల గారి చరిత మీద బ్యాడ్ ఇంప్రెషన్ రాకపోయినా చరిత హర్షని ఒక చోటు ఉంచితే ఏదో ఒక ప్రాబ్లం క్రియేట్ అవుతుందని ఆవిడ వాళ్ళని వద్దని చెప్పాలనుకున్నా కూడా చరిత చివర్లో అది చాణక్య సొంతూరంటూ నొక్కి చెప్పడం వల్ల ఇంకేం చేయలేక, సరే తల్లి మీ ఇష్టం, ఎల్లుండి వెళ్ళడానికి అన్నీ రెడీగా పెట్టుకోండి అని చెప్పి శ్రావ్య దగ్గరికి వెళ్దాం అనుకునేలోపు ఇంతలో శ్రావ్య కిందకొస్తూ కనబడడంతో ఆమెకు కూడా విషయం చెప్పి ఆమెను కూడా రెడీగా ఉండమన్నారు ఆవిడ. ఇక్కడ కాఫీ షాప్ నుంచి బయటకు వెళ్ళిపోయిన బుజ్జి ఆఫీస్కి వెళ్ళాలనిపించక ఇంటికి వెళ్ళిపోయి రూమ్ డోర్ క్లోజ్ చేసుకుని గుండెలవసేలా ఏడుస్తూనే ఉండిపోయింది ఆ రోజంతా. బుజ్జి వెళ్ళిపోయాక వినోద్ శ్వేత ఒకరి గురించి ఒకరు తెలుసుకుని కొంతసేపు మాట్లాడుకుని నెంబర్స్ కూడా ఎక్స్చేంజ్ చేసుకుని వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. ఆఫీస్కి వెళ్ళిన వినోద్ బుజ్జి కోసం చూశాడు. కానీ ఆమె ఎక్కడా కనపడకపోవడంతో తన ఆఫీస్కి రాలేదని తెలుసుకుని కాస్త బాధపడ్డాడు, తన వల్లే హట్టై ఆఫీస్కి రాలేదేమోనని. ఈలోపు హర్ష కాల్ చేసి తన క్యాబిన్కి రమ్మండంతో, సర్లే రేపు వస్తుంది కదా, అప్పుడు తనకి సారీ చెప్పేద్దాంలే అనుకుని హర్ష క్యాబిన్కి వెళ్ళిపోయాడు.
రే, ఆఫ్టర్నూన్ మీటింగ్ ఉంది, ఆ విషయం గుర్తుందా నీకు అసలు? ఆ మీటింగ్ని నువ్వే హోస్ట్ చేయాలి. ఆ సంగతి మర్చిపోయి బయట నిలబడి వాస్కోడిగామాలు ఏదో వెతికేస్తూ అంతగా ఏం ఆలోచించేస్తున్నావురా అని అడిగాడు హర్ష. అదేం లేదులేరా, శ్వేత గారి గురించి చూస్తున్నానని కాఫీ షాప్లో జరిగింది మొత్తం చెప్పాడు వినోద్. దాంతో హర్ష కోపంగా, రే ఇడియట్, ఒక ఆడపిల్ల విషయంలో ముందు వెనక ఏం ఆలోచించకుండా అలా మాట్లాడేయడమేనా అని అడిగాడు హర్ష. ఇప్పుడు అందుకే కదరా తనకు సారీ చెప్పాలని చూస్తున్నాను అన్నాడు వినోద్. సరే, రేపు తను వచ్చిన వెంటనే సారీ చెప్పే అంటూ వినోద్కు ఒక ఫైల్ అండ్ పెన్ డ్రైవ్ ఇచ్చి, ఇదే మీటింగ్కి సంబంధించిన ప్రెజెంటేషన్, త్వరగా ప్రిపేర్ అవ్వు. అండ్ నేను కొన్ని రోజులు మన ఊరు వెళ్తున్నాను అమ్మ వాళ్ళతో, సో నేను వచ్చేంత వరకు నువ్వే ఆఫీస్ మీటింగ్స్ అవన్నీ హ్యాండిల్ చేయి, నేను కూడా అక్కడి నుంచి వర్క్ చేస్తుంటానని చెప్పి వినోద్ని పంపించేసి శ్రావ్య గుర్తు రావడంతో ఏం చేస్తుందన్న రాక్షస్ అనుకుంటూ ఆమె కాల్ చేశాడు. హాల్లో సుశీల గారి చేత ఆ ఊరు విషయాలు, వాళ్ళ ఫ్యామిలీ విషయాలు అడిగి తెలుసుకుంటున్న శ్రావ్య మొబైల్ రింగ్ అవుతుండడంతో నెంబర్ చూసి కోపంగా కాల్ కట్ చేసింది. అయినా కూడా హర్ష పట్టువదలని విక్రమార్కుల్లా శ్రావ్య కాల్ చేస్తూనే ఉన్నాడు. శ్రావ్య అన్నిసార్లు కట్ చేస్తూనే ఇక విసుగొచ్చి చివరికి మొబైల్ స్విచ్ ఆఫ్ చేసి పడేసింది. అది గమనించిన సుశీల గారు బాధపడుతూ తన మనసులోనే, దేవుడా తొందరగా వీళ్ళ మధ్య ఎడబాటును పోగొట్టు నాయనా అనుకుంటున్నారు. నైట్ ఇంటికి చేరుకున్న వినోద్కి రేపటి వరకు ఆగడానికి మనసొప్పక ఇప్పుడే కాల్ చేసి శ్వేతగారితో మాట్లాడాలని అనుకుని ఆమె కాల్ చేశాడు. ఫోన్ రింగ్ అవుతూనే ఉంది, కానీ కాల్ మాత్రం లిఫ్ట్ చేయకపోవడంతో మొబైల్ కానీ సైలెంట్లో పెట్టి పక్కన పెట్టేసిందా అనుకుంటూ ఆలోచిస్తున్నాడు. ఇంతలో తన ఫియాన్సీ శ్వేత నుంచి కాల్ రావడంతో ఆమె కాల్ని అటెండ్ చేసి తనతో ముచ్చట్లో మునిగిపోయాడు వినోద్. తన రూమ్లో బెడ్పై కూర్చుని ఏడుస్తున్న బుజ్జి వినోద్ కాల్ చేయడం చూసి లిఫ్ట్ చేయకుండా ఆ ఫోన్ వైపే చూస్తూ కన్నీళ్లు కారుస్తోంది. అలా కొన్నిసార్లు రింగ్ అయ్యి ఆగిపోయిన తర్వాత బుజ్జి, నాకు తెలుసు క్యూటీపై నువ్వెందుకు కాల్ చేస్తున్నావో, కానీ నేను నీ కాల్ లిఫ్ట్ చేయలేను, ఎందుకంటే నీ సూటిపోటి మాటలతో నా మనసును విరిచేశావు, అందుకే నాకు నీ మీద చాలా కోపంగా ఉంది. అలా అని నిన్ను ఎప్పటికీ మర్చిపోను క్యూటీపై, నా ఊపిరిన్నంత వరకు నా మనసులోనే నిన్ను పెట్టుకుని నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను. నీకు సొంతమవుదాం అనుకున్న నేను ఇంకెవరికి భార్యను కాను. మానసికంగా నిన్నే నా భర్తగా తలుచుకుంటూ ఊహల ప్రపంచంలోనే నీతో కలిసిన్నట్టుగా మనకి పిల్లలున్నట్టుగా ఊహించుకుంటూ బ్రతికేస్తాను అనుకుంటూ ఫోన్లో ఉన్న వినోద్ ఫోటోని అలానే గుండెలో హత్తుకుని వెనక్కి పడిపోయి ఏడుస్తుండిపోయింది. ఈవినింగ్ ఇంటికి చేరిన చాణక్యకు విషయం చేరవేసింది చరిత. అది విన్న చాణక్య ఏ భావం లేకుండానే ఓ అంటూ వాష్రూమ్కి వెళ్ళిపోయాడు ఫ్రెష్ అవ్వడానికి. దాంతో చరిత, వీడికి బలుపు మామూలుగా లేదుగా వెధవా, నేను తెలివిగా అత్తయ్యతో మాట్లాడి మేం కూడా వాళ్ళతో కలిసి ఆ ఊరు వెళ్ళేలా ప్లాన్ చేస్తే వీడేమో అట్లీస్ట్ గుడ్ అని కూడా అనకుండా ఓ అంటూ వెళ్ళిపోతాడా, అయినా వీడెప్పుడు నన్ను మెచ్చుకోవాలి, ముచ్చు వెధవా అని తిట్టుకుంటూ అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయింది. చాణక్య వాష్రూమ్లో వాల్కి చేతులు ఆనించి షవర్ కింద తడుస్తూ, ఇంత హడావిడిగా చిన్నమ్మ హర్షవారు నా ఊరికి తీసుకెళ్తోందంటే వాళ్ళ గతం గుర్తు చేయడానికి అయ్యి ఉంటుంది. ఆ ఊరి గుడిలోని కొన్ని గ్రంథాల్లో మా పూర్వజన్మకు సంబంధించిన కొన్ని విషయాలు పొందుపరుచున్నాయని తెలుసు, కానీ వాటి నా గుడిలో ఎక్కడ ఉంచారనేది తెలియదు. ఇప్పుడు వాళ్ళు కానీ అక్కడికి వెళ్ళి వాళ్ళ గత జన్మ తెలుసుకున్నా అందులో మా రూపురేఖలు భద్రపరిచి ఉండరు కాబట్టి వాళ్ళకు వాళ్ళ జీవితంలో ఒక విలన్ ఉన్నాడని తెలుస్తుంది, కానీ అది నేనే అని మాత్రం వాళ్ళకి తెలియదు. వాళ్ళు గత జన్మ తెలుసుకున్నా పర్వాలేదు, కానీ వాళ్ళ గతం మాత్రం గుర్తు రాకూడదు. కానీ ఆ హర్షగాడి గత జన్మ గుర్తురాపోయినా పర్వాలేదు, కానీ శ్రావ్యకు మాత్రం ఖచ్చితంగా తన గత జన్మ గుర్తొచ్చి తీరాలి. అలా గుర్తొస్తేనే తనలో దాగున్న శక్తులన్నింటినీ తను ఆవాహనం చేసుకుని బయటకు తీసుకురాగలదు. తన శక్తులు పూర్తిగా బయటకు వచ్చిన తర్వాతే ఆ మహాకార్యానికి ముహూర్తం ఏర్పడుతుంది. కానీ నాకు ఇక్కడ ఉన్న చిక్కల్లా తన గతం గుర్తొస్తే అప్పుడు తను నన్ను గుర్తుపట్టేస్తుంది. ఆ జన్మలో నేను తన పట్ల ఎంత రాక్షసంగా ప్రవర్తించానో కూడా తనకు తెలిసిపోతుంది. అదే కానీ జరిగిందంటే ఇక ఎప్పటికీ తను నాకు ఇష్టంతో దగ్గర అవడం కాదు కదా, కనీసం తన చిటికెన వేలు కూడా నన్ను తాకనివ్వదు. అందుకే ఇక నేను ఛాన్స్ తీసుకోకూడదు. ఆ గ్రంథాలు చదవడం ద్వారా ఆ హర్షగాడి గత జన్మ గుర్తొచ్చినా శ్రావ్యకు మాత్రం గుర్తురాదు. తన గత జన్మ గుర్తు రావాలన్నా, తన శక్తులు బయటకు రావాలన్నా పౌర్ణమి నాడు పౌర్ణమి చంద్రుడి వెలుగులో తనకు రోజంతా నుంచోవాలి. అలా చేస్తే కానీ తనకు గత జన్మ గుర్తురాదని వాళ్ళకు తెలిసి వాళ్ళకు ఆ గత జన్మ గుర్తొచ్చేలోపే ఆ జన్మలో నెరవేరిన నా కోరికని ఇప్పుడు తీర్చుకుంటూ నా బంగారాన్ని ఒక్కసారైనా కస్తీరా అనుభవించాలి. తన్ని తన ఇష్టంతో జీవితాంతం నా పక్కనుంచుకోవాలనుకున్నాను. కానీ తనకి గత జన్మ గుర్తొస్తే అది జరుగుతుందో లేదో కూడా తెలియదు. అందుకే ఆ మహాకార్యం జరిగిన వెంటనే హర్షను చంపేసి బలవంతనైనా సరే తను నాతో ఉంచుకుంటాను. తర్వాత తర్వాత తనని నా ప్రేమతో మెల్లిగా మార్చుకుంటాననుకుంటూ తన ఆలోచనలను అలానే కొనసాగిస్తున్నాడు చాణక్య. ఆ రోజు కూడా హర్ష బ్రతిమాలుకోవడం, శ్రావ్య వినిపించుకోకపోవడం అలానే గడిచిపోయింది. Next day Vinod office time కన్నా ముందుగానే ఆఫీస్కి చేరుకుని బుజ్జి కోసం వెయిట్ చేస్తున్నాడు. టైం అయిపోయి ఆఫీస్ స్టాఫ్ ఆఖరికి హర్ష కూడా వచ్చేసాడు. కానీ ఎక్కడా బుజ్జి వచ్చే దాఖలాలే కనపడలేదు. దాంతో వినోద్ అసహనంగా, అసలు ఏమైంది శ్వేత గారికి, ఈరోజు కూడా ఆఫీస్కి రాలేదనుకుంటూ తను కాల్ చేస్తూ ఉంటే లిఫ్ట్ చేయకపోవడంతో తన పిఏ మూర్తిని పిలిపించి అతని చేత బుజ్జికి కాల్ చేయించాడు. ఏడుస్తూ ఏడుస్తూ తెల్లవారుజామున ఎప్పుడూ నిద్రపోయిన బుజ్జికి వినోద్ కాల్కి మెలకువ వచ్చింది. కానీ అతను కాల్ లిఫ్ట్ చేయకుండా డిస్ప్లేలో కనిపిస్తున్న వినోద్ని చూస్తూ అలానే ఉండిపోయింది. కొన్ని కాల్స్ తర్వాత ఆగిపోయిన మొబైల్ని చూసుకుని నిర్లిప్తంగా నవ్వుకుని ఫ్రెష్ అవడానికి వాష్రూమ్కి వెళ్ళిపోయింది. తను ఫ్రెష్ అయ్యి వచ్చేటప్పటికి మళ్ళీ మొబైల్ రింగ్ అవడంతో వెళ్ళి మొబైల్ చేతిలోకి తీసుకుని మూర్తిగారు కాలింగ్ అని వస్తుంటే ఈయనెందుకు చేస్తున్నారు నాకు అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేసి, హలో సార్ చెప్పండి, నాకెందుకు కాల్ చేశారు అని అడిగింది బుజ్జి. 2 డేస్ నుంచి ఆఫీస్కి రావడం లేదంటమ్మా, నువ్వు లీవ్ కూడా అప్లై చేయలేదు అని అడిగారు మూర్తిగారు. అదేం లేదు మూర్తిగారు, నాకు కొంచెం హెల్త్ బాగోలేదు అందుకే రాలేదంది బుజ్జి.
అది విన్న వినోద్కి ఎందుకో తన మాట నమ్మాలనిపించక మూర్తిగారితో ఆఫీస్కి రమ్మని చెప్పండి అన్నట్టుగా సైగ చేశాడు. ఆ సైగ అర్థం చేసుకున్న మూర్తిగారు, అది కాదమ్మా బుజ్జి, ఇలా అంటున్నందుకు ఏమనుకోకుండా ఈరోజు ఖచ్చితంగా నువ్వు ఆఫీస్కి రావాలమ్మా. ఆఫీస్ స్టాఫ్లో ఎవరో మన సిస్టమ్స్ అన్ని హ్యాక్ చేసేశారు, అది ఎవరు చేశారో తెలియడం లేదు. అందుకే ఈరోజు ఆఫీస్ స్టాఫ్ మొత్తం ఆఫీస్కి రావాలని హర్ష సార్ స్ట్రిక్ట్గా ఆర్డర్ వేశారు. అందుకే నీకు హెల్త్ బాగోకపోయినా ఈ రోజు నువ్వు వచ్చి తీరాలమ్మా అని మూర్తిగారు అనడంతో బుజ్జి ఇంకేం చేయలేక సరే సార్ వస్తానని చెప్పి కాల్ కట్ చేసి ఆఫీస్కి వెళ్ళింది. ఆఫీస్కి చేరుకున్న బుజ్జికి అక్కడ వాతావరణం అంతా నార్మల్గానే కనిపిస్తుండడంతో తనకెందుకో కొంచెం డౌట్ వచ్చి అక్కడే ఉన్న తన కొలీగ్ అమ్మాయిని పిలిచి అడిగింది. అలాంటిదేం లేదని తెలుసుకున్న బుజ్జి తన మనసులో, మూర్తిగారు ఎందుకు నాకు అబద్ధం చెప్పి ఇక్కడికి రప్పించారు? అతను ఎందుకు రప్పించినా కూడా ఇక్కడికి నేను ఎందుకు వచ్చానో ఆ పని చూసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకుని హర్ష క్యాబిన్కి వెళ్ళి పర్మిషన్ అడిగి లోపలికి వెళ్ళింది. బుజ్జి మొహం చూస్తుంటే తను ఎందుకో ఏదో విషయంలో చాలా బాధపడుతుందని తెలుస్తుంటే, ఏంటి బుజ్జిగారు ఎలా వచ్చారు, నిన్న ఆఫీస్కి ఎందుకు రాలేదు మీరు అని అడిగాడు బుజ్జి వైపే తీక్షణంగా చూస్తూ. కానీ బుజ్జి ఏం సమాధానం చెప్పకుండా మౌనంగా అలానే తలదించుకుని తన చేతిలో ఉన్న రెసిగ్నేషన్ లెటర్ని హర్ష ముందు టేబుల్పై ఉంచింది. అది తీసుకుని ఓపెన్ చేసిన హర్షకి బుజ్జి ఎందుకో వినోద్ నిన్న తన అన్న మాటలకే కాకుండా ఇంకా దేనికో డీప్గా హట్ అయిందని తెలుస్తుంటే, మీ రెసిగ్నేషన్ కారణం ఏంటో నేను తెలుసుకోవచ్చా బుజ్జి గారు అని అడిగాడు Harsha. Sorry sir, that's my personal అంటూ అలానే తలదించుకున్నది బుజ్జి. సరే your comfort అని ఆ లెటర్పై సైన్ చేసి ఆమెకి ఇస్తూ ఎండీ సైన్ కూడా చేయించుకుని హెచ్ఆర్కి ఇచ్చేసి వెళ్ళండి, మీ శాలరీ అవి సెటిల్ చేస్తారని చెప్పి ఆమె బయటకు వెళ్ళాక శ్రావ్యకు ఆ విషయం కాల్ చేసి చెప్దామన్నా కూడా ఆమె లిఫ్ట్ చేయదు కాబట్టి మ్యాటర్ని డీటెయిల్గా మెసేజ్ చేసి వర్క్ చేసుకుంటున్నాడు. ఆ లెటర్ తీసుకుని బయటకు నడిచిన బుజ్జికి వినోద్ దగ్గరికి వెళ్ళాలంటే ఎలానో ఉండి ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తుండగా అప్పుడే వినోద్ క్యాబిన్ నుంచి మూర్తిగారు వస్తూ కనపడ్డారు. బుజ్జి అతను అబద్ధం చెప్పినందుకు కొంచెం కోపంగా ఉన్నా కూడా అవేం చూపించకుండా అతని దగ్గరకు వెళ్ళి ఆ లెటర్ చూపించి వినోద్ సార్తో సైన్ చేయించిన మూర్తిగారని అడిగింది. దాంతో మూర్తిగారు, సారీ అమ్మా, నేను ఇక్కడికి అబద్ధం చెప్పి రప్పించినందుకు. నిజానికి వినోద్ సార్ నేను ఇక్కడికి రప్పించమంటే నీకు అలా అబద్ధం చెప్పి రప్పించాల్సి వచ్చింది. ఇప్పుడు ఇది నేను తీసుకుని వెళ్ళినా కూడా సార్ ఖచ్చితంగా సైన్ చేయరు, అది నీకు కూడా తెలుసు. ఎందుకంటే సార్ ఎందుకో నిన్ను కలవాలనుకుంటున్నారు, అందుకే నువ్వే లోపలికి వెళ్ళి మాట్లాడు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు ఆయన. దాంతో బుజ్జి ఇంకేం చేయలేక అసహనంగా లోపలికి వెళ్ళింది. ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్న వినోద్ బుజ్జి వచ్చింది గమనించుకోకుండా వర్క్ చేసుకుంటున్నాడు. మే కమిన్ సార్ అని బుజ్జి అనడంతో వినోద్ తలపైకెత్తి చూసి తన చైర్ నుండి లేచి నిలబడి, శ్వేతగారు మీరా, రండి రండి అనడంతో బుజ్జి లోపలికొచ్చి మౌనంగా నిలబడింది.
వినోద్ ఆమె ముందుకొచ్చి, శ్వేత గారు, I'm very very sorry అండి. నేను కావాలని అలా మాట్లాడలేదు. నాకు పెళ్లి చేసుకునే ఇంట్రెస్ట్ లేకపోయినా మా డాడీ బలవంతంగా పెళ్లి చూపులకు పంపడంతో ఆ కోపంలో వచ్చిన నాకు అక్కడ మీరు కనబడి మీ పేరు కూడా శ్వేతనే కావడంతో నాకు చెప్పకుండా మీరు డైరెక్ట్గా డాడీతో పెళ్లి గురించి మాట్లాడేశారేమో అన్న కోపంతో అలా నోటికొచ్చినట్టు వాగేశాను. ప్లీజ్ శ్వేత గారు, నన్ను ఎక్స్క్యూజ్ చేసి నాకు క్షమించానని చెప్పండి చాలు. నాకున్న ఈ గిల్టీ ఫీలింగ్ మొత్తం పోతుందన్నాడు వినోద్. అతను ఆ మాట కంప్లీట్ చేయకముందే బుజ్జి తన కాళ్ళు పైకెత్తి వినోద్ షర్ట్ కాలర్ పట్టుకుని అతన్ని కిందకు వంచి వినోద్ పెదాలను అందుకుంది. బుజ్జి పెట్టిన ముద్దులో తన కోపం, బాధ, ఈ ఏడేళ్లలో తను అతన్ని ఎంతగా ప్రేమించిందో ఆ ప్రేమ మొత్తాన్ని చూపిస్తోంది. వినోద్ ఆ కిస్ ఫీల్ అవ్వడమేమో కానీ అతని పరిస్థితి మాత్రం చెప్పలేని విధంగా షాకింగ్గా ఉండి అసలు బ్రెయిన్ ఏమాత్రం పనిచేయక బాడీ ప్రెజెంట్ మైండ్ ఆబ్సెంట్ అన్నట్టుగా ఉండిపోయాడు. కొంతసేపటికి బుజ్జి విసురుగా వినోద్ని వెనక్కి నెట్టేసింది. అలా నెట్టేయడంతో వినోద్ వెనక్కి పడిపోయేవాడల్లా వెనుక టేబుల్కి చేతులు పెట్టి బ్యాలెన్స్ చేసుకుని అప్పుడు స్పృహలోకి వచ్చాడు. దాంతో బుజ్జి కోపం ప్లస్ బాధతో, ఏరా నిన్నెందుకు క్షమించాలిరా నేను? నా ప్రేమను అర్థం చేసుకోకుండా నన్ను ఇలా ఏడిపిస్తున్నందుకు క్షమించాలా, లేక 7 ఏళ్ళు నేను పిచ్చిదానిలా ప్రేమించినందుకు క్షమించాలా అని అడుగుతూ ఉంటే వినోద్ ఆమె వైపే షాక్గా చూస్తున్నాడు. ఆమె తన్ని 7 ఏళ్ల నుంచి ప్రేమించడం ఏంటి అని. బుజ్జికి ఏడుపు తన్నుకొస్తూ ఉంటే అలా ఏడుస్తూనే బాధగా, జస్ట్ ఒక్క నిమిషం, జస్ట్ ఒక్క నిమిషం నీ వైపు ఆరాధనగా చూసి నీ ఫ్యాన్సీ కళ్ళల్లో ఆమె నిన్ను ఎంతగా ఇష్టపడుతోందో, తన్ని పెళ్లి చేసుకుంటే ఆమె నిన్ను ఎంత సంతోషంగా చూసుకుంటుందో తెలిసిన నీకు 7 ఏళ్ల నుండి నిన్ను ఒక పిచ్చిదానిలా ప్రేమిస్తున్న నా కళ్ళలో ప్రేమ కనబడలేదా నీకు అని అడిగింది బుజ్జి. ఎప్పుడూ బుజ్జిని శ్రావ్య ఫ్రెండ్ యాంగిల్లో చూసిన వినోద్కి ఇప్పుడు తను ప్రేమించిన అమ్మాయిగా చూస్తుంటే, ఆమె తన్ను ఎంత డీప్గా లవ్ చేసిందో తెలుస్తుంటే ఆమె మాటలకు ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా తెలియక తన ప్రమేయం లేకుండా తన కంట్లోంచి వస్తున్న కన్నీటిని అలానే వదిలేసి తీక్షణంగా బుజ్జి వైపే చూస్తున్నాడు వినోద్. బుజ్జి చెప్పడం కొనసాగిస్తూ, ఇన్నాళ్ళు లవ్ విషయంలో నువ్వు ఒక డంవని, నా ప్రేమ నీకు చూపిస్తే నీలో కూడా ప్రేమ అనే ఫీలింగ్ పుడుతుందని అనుకునేదాన్ని. కానీ అది నిజం కాదు. ఎందుకంటే ఒక్క క్షణంలో ఆమె కళ్ళల్లో నీ పట్ల ఉన్న ఇష్టాన్ని కనిపెట్టిన నీకు 7 ఏళ్లుగా నిన్నే ప్రేమిస్తూ నీ వెనకే తిరిగిన నా కళ్ళలో నీకు ప్రేమ కనపడలేదు. అంటే తప్పు నీలో కాదు, నాలో ఉంది. నా ప్రేమలోనే ఏదో లోపం ఉన్నట్టుంది. అందుకే నేను ఇన్ని సంవత్సరాలుగా నిన్ను ప్రేమిస్తున్నా కూడా నా ప్రేమ నీకు తెలియలేదు. Okay Vinod sir, I'm done. నాలోనే లోపం పెట్టుకుని మీరు నా ప్రేమను గుర్తించలేదనుకోవడం నా తప్పే. అందుకే ఇక నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేయను. నా లైఫ్ నేను చూసుకుంటాను. ఇన్నాళ్ళు మిమ్మల్ని లవ్ చేస్తున్నాను భ్రమలో ఉండిపోయి 7 ఏళ్ళు వేస్ట్ చేసుకున్నాను. నాకు ఆల్రెడీ డాడీ ఒక సంబంధం చూసి రెడీగా పెట్టారు. దానికి ఓకే చెప్పేస్తాను. అనవసరంగా ఇంకా మీకోసం లేడీ దేవదాసులా మారిపోయి నా లైఫ్ నేను నాశనం చేసుకోలేను. మీరు ఇన్నాళ్ళు సిన్సియర్గా మిమ్మల్ని ఇష్టపడే అమ్మాయి కోసం వెయిట్ చేస్తున్నారు కదా, Me fiancee Shweta a perfect pair to you. నిజం చెప్పాలంటే నిన్న మీకే కాదు నాకు కూడా ఆమెకు మీ పట్ల ఎంత ఇష్టముందో కనబడింది. మీ వెల్విషర్గా నా బెస్ట్ సజెషన్ ఏంటంటే ఆమెను దయచేసి వదులుకోకండి. Good bye for ever and ever sir. ఇంకెప్పటికీ నేను మీకు కనబడను, మిమ్మల్ని అస్సలు డిస్టర్బ్ చేయనని చెప్పి అక్కడి నుంచి వెనక్కి కూడా తిరిగి చూడకుండా ఏడుస్తూ వెళ్ళిపోయింది. వినోద్ ఇంచు కూడా కదలకుండా అలానే నిలబడిపోయి ఉన్నాడు. నిన్న హర్ష పెట్టిన మెసేజ్ ద్వారా నిన్న కాఫీ షాప్లో జరిగింది, అలానే వినోద్కి మ్యారేజ్ ఫిక్స్ అయింది తెలుసుకున్న శ్రావ్య ఈరోజు వినోద్తో డైరెక్ట్గా మాట్లాడాలనుకుని ఆఫీస్కి వచ్చి లోపలికి వస్తూ బుజ్జి మాటలు వినపడి అక్కడే ఆగిపోయింది తన మాటలన్నీ విని. ఆ తర్వాత బుజ్జి బయటకు వస్తుండగా పక్కకు తప్పుకుని ఆమె వెళ్ళిపోయిన వెంటనే శ్రావ్య కోపంగా ఆవేశంగా లోపలికొచ్చింది. తన రాకను గమనించిన వినోద్, శ్రావ్య నువ్వు అనేదో మాట్లాడిపోతుంటే శ్రావ్య ఒక చేతితో వినోద్ని ఆగన్నట్టుగా చూపిస్తూ, వదిన వదిన అని పిలువు వినోద్ నన్ను అంది కోపంగా. ఎప్పుడు నార్మల్గా తను వినోద్ అని పిలవమంటే వినోద్ సార్ అంటూ పిలిచే శ్రావ్య ఇప్పుడు కోపంగా తన ఏకవచనంతో పిలవడంతో పాటు తన్ని వదినని పిలవమండం వినోద్కి ఇంకా షాక్గా అనిపించింది. ఏంటి నేను నిన్ను అలా పిలవమంటున్నాను అనుకుని షాక్గా చూస్తున్నావా? ఎందుకంటే ఈ క్షణం నుండి నీకు నాకు ఒక బంధుత్వం తప్ప పేర్లు పెట్టుకుని పిలిచేంత చనువు లేదు, ఇకపై ఉండదు కూడా. మీ అన్నదమ్ముల్లో నువ్వే చాలా అమాయకుడవని అనుకున్నాను, కానీ ఆహా అది తప్పు. అందరికన్నా నువ్వే చాలా తెలివైన వాడివి వినోద్. ఎందుకో తెలుసా? ఆ పిచ్చిదందే నా ప్రేమలోనే ఏదో లోపం ఉండడం వల్ల నీకు నా ప్రేమ కనపడలేదని. అది అబద్ధం. ఎందుకంటే అది ప్రపంచంలో నిన్నెవరూ ప్రేమించినంత ఇదిగా ప్రేమించింది. చివరికి నీ తల్లిదండ్రులు కూడా అది ప్రేమించినంతగా ప్రేమించలేరేమో. ఇది నేను ఇంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నానో తెలుసా? దానికి నీ మీదున్న పిచ్చి ప్రేమని నేను పక్కనే ఉండి చూశాను కాబట్టి. అంతగా ప్రేమించిన దాని ప్రేమ నీకు తెలియలేదంటే లోపం దాని ప్రేమలో కాదు వినోద్, నీలోనే ఉంది. నీకు నిజంగానే తన ప్రేమ తెలియలేదో లేక తెలిసి తెలియనట్టున్నావో ఎవరికి తెలుసు? అయినా మీ మగాళ్ళందరూ ఎందుకురా ఇలా ఉంటారు? మిమ్మల్ని ప్రేమించిన అమ్మాయిల వెంట తిరిగి ప్రేమ ఒప్పుకోవడం లేదని, లవ్ రిజెక్ట్ చేసిందని, వాడుకుని వదిలేసిందని, మోసం చేసి వదిలేసి వెళ్ళిపోయిందని ఎప్పుడు మా ఆడవాళ్ళ మీద పడి ఏడుస్తారే కానీ మిమ్మల్ని ట్రూగా లవ్ చేసి మీకోసమే పరితపించే అమ్మాయిలు మాత్రం లవ్ చేయరు. వాళ్ళ వైపు అసలు కన్నెత్తి చూడరు, వాళ్ళ ప్రేమను అస్సలు పట్టించుకోరు. మళ్ళీ మీ మగవాళ్ళు మేమేదో ఉత్తములమని అబ్బాయిలు లవ్ చేసినంత జెన్యూన్గా అమ్మాయిలు లవ్ చేయరని అంటూ ఫోజులు కొడతారు. ఇక్కడ ఎవ్వరూ ఉత్తములు కాదు, అందరూ సమానమే. కాకపోతే ఒక్కొక్కసారి తప్పు మా వైపు ఉంటే ఇంకొకసారి మీ వైపు ఉంటుందని ఆగి కాస్త గ్యాప్ ఇచ్చి, అవును నిన్నేమన్నావు దాన్ని, దాని డాడీ కోట్లకు పడగెత్తున్నాడు కాబట్టి మీ డాడీతో సంబంధం మాట్లాడించేసి మీ డాడీని పెళ్లి కొప్పించేసిందని కదా.
నేనే చాలాసార్లు దాంతో నువ్వు నీ లవ్ గురించి వినోద్ సార్కి చెప్పలేకపోతే మీ పెళ్లి గురించి మీ డాడీతో వినోద్ వాళ్ళ ఇంట్లో మాట్లాడించేయచ్చు కదా అని అనేదాన్ని. కానీ అదేమందో తెలుసా? ప్రేమ పెళ్ళి అనేది ఇద్దరు మనసుల కలయికతో ఇష్టంతో జరగాలి కానీ ఇలా పెద్దల బలవంతంతో కాదు అంది. అలాంటి తన గురించి నేను కాఫీ షాప్లో ఎంత చీప్గా మాట్లాడావు వినోద్. నువ్వన్నా మాటలన్నీ ఇప్పుడు వెనక్కి తీసుకోగలవా నువ్వు? నువ్వు చెప్పిన సారీ అన్న ఒక్క పదం తన మనసుకైన గాయానికి మందు రాయగలదా? నీకు ఒక విషయం చెప్పనా వినోద్? ఆ డాక్టర్ శ్వేత నీ మంచి మనసు చూసి నేను ఇష్టపడినా, నిన్ను చూసింది కాబట్టి నేను ఇష్టపడింది, కానీ నా బుజ్జి మాత్రం అలా కాదు. నేను చూడకుండానే అదే మంచి మనసు చూసి నేను ఇష్టపడింది. ఎలానో తెలుసా? నీకు ఇంకొక బెస్ట్ ఫ్రెండ్ అయిన రేవంత్ ఎవరో కాదు, నా బుజ్జి కజిన్ బ్రదర్. తను బుజ్జిని కలిసినప్పుడల్లా కాలేజ్ విషయాలు చెప్పమంటే తన బ్రదర్ రేవంత్కి నీ మీదున్న ఇష్టంతో ఎప్పుడు నీ గురించే మాట్లాడేవాడంట. నువ్వు కాలేజీలో ఆడపిల్లల పట్ల ప్రవర్తించే తీరు, ర్యాగింగ్ నుంచి నువ్వు వాళ్ళని ప్రొటెక్ట్ చేయడం, ఎంతోమంది మహామహా అందగత్తెలు, డబ్బున్న అమ్మాయిలు ఎంతమంది వచ్చి నేను ప్రపోజ్ చేసినా కూడా నువ్వు వాళ్ళని సింపుల్గా రిజెక్ట్ చేస్తూ ఓన్లీ నీ స్టడీస్ మీదే కాన్సన్ట్రేట్ చేయడం, నీ ఫ్యూచర్ వైఫ్ గురించి అడిగితే తన వల్ల ఏ రోజు మా ఇంట్లో గొడవలు రాకూడదని, తన కళ్ళలోకి చూస్తే ఆమె కళ్ళలో అమితమైన ప్రేమ నమ్మకం కనపడాలని చెప్పేవాడు అంట. అలాంటి ఆదర్శాలు, మంచి బిహేవియర్ కలుగున్న నిన్ను ఏ అమ్మాయి మాత్రం నీ ఇష్టపడకుండా ఉంటుంది వినోద్? తను కూడా నీ క్యారెక్టర్ అండ్ నీ మంచి మనసు చూసే నిన్ను ఇష్టపడింది. అంతేకాని నువ్వు 6 అడుగులు ఉంటావని, ఫిట్ బాడీతో అందంగా ఉంటావని మాత్రం కాదు. తను నిన్ను లవ్ చేస్తున్నప్పటి నుండే నాకు కూడా చెప్పేసింది తన లవ్ గురించి. నేను కూడా మనిషిని చూడకుండా లవ్ అంటే పిచ్చిదానా, ఒకసారి నీ బ్రదర్ని తన ఫోటో అడిగి చూసి అప్పుడు నీకు నచ్చితే లవ్ చేయమని చెప్తే మనిషిని చూసి ఇష్టపడేది ప్రేమ ఎలా అవుతుంది? అందుకే నేను నాకెంతో ఇష్టమైన డాడీ మీదనే ఒట్టేసి మరీ చెప్తున్నాను, వాడు ఎలా ఉన్నా వాడిని మాత్రం నేను అస్సలు వదులుకోను అని. తనకు వచ్చిన మార్క్స్కి పెద్ద పెద్ద యూనివర్సిటీలో ఆఫర్స్ వచ్చినా కూడా కేవలం నీకోసమే నువ్వు చదివే కాలేజీలోనే జాయిన్ అయింది. ఆఖరికి అదే ఎన్నో వేల మందికి ఉద్యోగాలు ఇచ్చే పొజిషన్లో ఉన్నా కూడా కేవలం నీకోసమే ఈ కంపెనీలో జాయిన్ అయింది. ఎన్నోసార్లు తన హైయర్ అఫీషియల్స్తో, ఆఖరికి నీతో కూడా చాలాసార్లు వర్క్ విషయంలో మాట్లాడింది. దానికంత కర్మెందుకు వినోద్? హాయిగా తన డాడీ కంపెనీలో ఏసీ క్యాబిన్లో కూర్చుని రిలాక్స్గా కూర్చోక. అది తన జీవితంలో చేసిన ఒకే ఒక పెద్ద బ్లండర్ మిస్టేక్ ఏంటో తెలుసా వినోద్? నిన్ను లవ్ చేయడం. దాని ప్రేమలో లోపం ఉండడం కాదు, దాని ప్రేమ పొందడానికి నీకే 0% కూడా అర్హత లేదు. ఇందాక అదందే నేను లవ్ చేసిన టైం వేస్ట్ చేసుకున్నా, మా డాడీ చూసిన సంబంధం చేసుకుంటా అని, అదంతా అబద్ధం. అవన్నీ తన మనసు నుంచి వచ్చిన మాటలు కాదు. అదేదో కోపంలో తన ప్రేమను నీకు ఎక్స్ప్రెస్ చేసేసింది కాబట్టి నువ్వు తన ప్రేమను తెలుసుకుని ఎక్కడ తన కోసం ఆ డాక్టర్ శ్వేతను వదిలేస్తావేమోనని అలా మాట్లాడిందంతే. ఒకవేళ ఇప్పుడు నువ్వు రియలైజ్ అయ్యి దాని దగ్గర పరిగెత్తుకుంటూ వెళ్ళి క్షమించమని తను పెళ్లి చేసుకుంటా అని అడిగి అది నీ మీద ఉన్న పిచ్చి ప్రేమతో ఒప్పుకున్నా కూడా నేను మాత్రం అస్సలు ఒప్పుకోను. ఇది మాత్రం గుర్తుపెట్టుకో, నేనే నీ లైఫ్లో పెద్ద విలన్ని. నీకెప్పటికీ నా బుజ్జిని దక్కనివ్వను. అవసరమైతే నా బుజ్జిదాన్ని నేనే రెండో పెళ్లి చేసుకుని నా దగ్గర పెట్టేసుకుంటా అని చెప్పి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది శ్రావ్య.
మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.